జయ జయ వారాహి, జయ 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 వారాహి, జయ జయ వారాహి, జయ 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 వారాహి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే ఎన్నో హెల్తీ బెనిఫిట్స్ ఉన్న ఫిష్ కర్రీ చేస్తున్నాను. సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఉంటుంది. సో ఇందులో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వలన హార్ట్కి చాలా మంచిది. అంతేగాక బ్రెయిన్కి, ఐకి, బోన్స్కి, ఇమ్యూనిటీ సిస్టమ్కి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇన్ని హెల్తీ బెనిఫిట్స్ ఉన్న ఫిష్ కర్రీని పిల్లలకి వీక్లీ వన్స్ పెట్టడం వలన చాలా మంచిది. సో ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా రెండు పెద్ద ఆనియన్స్ని స్టవ్ మీద కాల్చుకోవాలి. వాటితో పాటు రెండు టూ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, నానబెట్టిన చింతపండు, వేయించిన జీలకర్ర అండ్ మెంతులు, దాంతోపాటు కొబ్బరి పొడి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఒక టమాటా. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేసారి మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే బౌల్లోకి ఫిషెస్ తీసుకుందాము. సో ఈ ఫిషెస్ని అయితే నేను ముందుగానే త్రీ ఫోర్ టైమ్స్ సాల్ట్ వేసుకొని సాల్ట్ కరిగేంత వరకు బాగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని చేపల ముక్కల్లోకి వేసుకొని చేపలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ దాకా గరిటె తీసుకొని పేస్ట్ని ముక్కలకి పట్టేంత వరకు కలపాలి. ఇలా కలిపి పెట్టుకున్న ముక్కల్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ ఫోర్ టేబుల్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేగాక చేపల్ని ఒకటి తర్వాత ఒకటిగా నిదానంగా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయడం వల్ల ఫిష్ అనేది చిదిమిపోతుంది. సపరేట్ సపరేట్గా నిదానంగా అన్నీ వేసుకోవాలి. వేసుకొని గరిటెతో నిదానంగా అటు ఇటు ముక్క అనేది విరగకుండా కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది మనం ఎక్కువే యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే చేపల పులుసు కాబట్టి టేస్ట్ రావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట. బాగా గరిటెతో నిదానంగా కలుపుకున్న తర్వాత వాటి మీద మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని డిస్టర్బ్ చేయకుండా సిమ్లో పెట్టేసి అలాగే వదిలేయండి. వేడి వేడి ఫిష్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఈజీగా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చెప్తే నమ్మరు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీ స్మాల్ సపోర్ట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.